Hi hello welcome back to our channel Mister and Missus Rocks. ఈరోజు వీడియోలో Bali day four vlog share చేస్తున్నాం. అంతకన్నా ముందు మనం యాజ్ యూజువల్ హోటల్లో బ్రేక్ఫాస్ట్ చేసి స్టార్ట్ అవుతున్నాము. అండ్ మేము విజిట్ చేసే places upside down photography, Tanah Lot temple, coffee plantation and లాస్ట్లో బీచ్ కవర్ చేస్తాము. ఇంకా ఈరోజు డే వచ్చేసి కొంచెం హెక్టిక్ డేనే, అందుకే బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అవుతున్నాం హోటల్ నుండి. మేము బ్రేక్ఫాస్ట్ చేసే పక్కనే పూలు, పూల్ పక్కన బీచ్, వ్యూ చాలా బాగుండే మార్నింగ్ టైం కదా. సో ఇంకా మార్నింగ్ ఆ వ్యూ అంతా చూస్తూ మనం బ్రేక్ఫాస్ట్ ఎంజాయ్ చేయొచ్చు. సో బ్రేక్ఫాస్ట్ కానిచ్చేసి అక్కడ నుంచి అయితే మేము అప్ సైడ్ డౌన్ ఫోటోగ్రఫీకి అయితే వెళ్ళాము.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase.
Upside down photography అంటే ఏం లేదు, ఇక్కడ చూస్తున్నారు కదా మీకు ఇక్కడ ఫ్రూట్స్ ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఇవన్నీ నార్మల్గా కాకుండా మనకి రివర్స్లో ఉంటాయి అన్నమాట. వీటి కన్స్ట్రక్షనే రివర్స్ కన్స్ట్రక్షన్లో ఉంటుంది. మనం వెళ్ళి అక్కడ ఫోటో నార్మల్గా ఫోటో దిగినా మనం రివర్స్లో ఉండి ఫోటో తీసుకున్నట్టు, వాటిని పట్టుకొని వేలాడినట్టు, సో అలా మనం డిఫరెంట్ డిఫరెంట్ పోజెస్తో ట్రై చేయొచ్చు. ఫోటో పర్పస్ బాగుంటుంది. నేను కొన్ని ఫొటోస్ కూడా యాడ్ చే యాడ్ చేస్తున్నాను, దాన్ని బట్టి మీకు కూడా కొంచెం క్లియర్గా అర్థమవుతుంది. సో ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క థీమ్తోనే కిడ్స్వి అండ్ డైనింగ్ ఏరియా. సో అట్లా కొన్ని ఇక్కడ బెడ్ ఉంది కదా, సో దాని కింద ఎలా ఉంటే బెడ్ని పట్టుకొని లాగినట్టుగా మనకు ఫోటో వస్తుంది అనమాట. సో ఇది మేము వెళ్ళే దారిలోనే ఉంది అంటే ఇంకా ఇది కవర్ చేసుకుని వెళ్ళాము. ఇక్కడ జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. జస్ట్ మనం అవన్నీ చూసుకుంటూ కొన్ని ఫొటోస్ అట్లా తీసుకొని వెళ్ళడమే. సో ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి మేము tanah lot టెంపుల్కి స్టార్ట్ అయ్యాము. సో ఇది చాలా లాంగ్ ఉంది, వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది హోటల్ నుండి. సో ఇక్కడ మనకి చూస్తున్నారు కదా, మనకి పాంప్లెంట్ ఇస్తారు. అంటే మా క్యాబ్ డ్రైవర్ దగ్గర, అంటే ఏ క్యాబ్ డ్రైవర్ దగ్గర అనేది అవైలబుల్గా ఉంటుంది. సో మనం bali కి వెళ్ళినాక ఇన్కేస్ మనం ఏ ప్లేసెస్కి వెళ్ళాలో మనకు అంత ఐడియా లేకపోయినా మనం డైలీ డైలీ మనం వెళ్ళిన షెడ్యూల్ని బట్టి, మనం వెళ్ళే ప్లేసెస్ని బట్టి, సో మనం ఇందులో ఉన్న ప్లేసెస్ ఇందులో ఉన్న ప్లేసెస్ సెలెక్ట్ చేసుకుంటే దాన్ని బట్టి మన షెడ్యూల్ని బట్టి తను తనే గైడ్ చేస్తారనమాట డ్రైవర్. మనం ముందే ఇదే ప్లేస్కి వెళ్ళాలి, ఇటే వెళ్ళాలి అనుకోవడం కన్నా కూడా సో ఆ డేని బట్టి, మన ఓపికని బట్టి, మన మూడ్ని బట్టి కూడా మనము ఆ ప్లేసెస్ చెప్తే తను తీసుకెళ్తాడు. సో మేము అలానే చూస్ చేసుకున్నాం. కొన్ని అయితే ప్లేసెస్ అనుకున్నాము, కాకపోతే కొన్ని ప్లేసెస్ మాత్రం మా మూడ్ని బట్టి మేము సెలెక్ట్ చేసుకొని ఇంకా అప్పటికప్పుడు ప్లాన్ చేసాము. సో ఇదైతే కనిపిస్తుంది మీకు mangoos, అంటే క్యాట్ లాంటిదే కానీ క్యాట్ కాదు, దాన్ని మా mangoos అంటారంట. సో ఇక్కడ luwak coffee అని కనిపిస్తుంది కదా, ఇది ఫేమస్ కాఫీ అంట, వరల్డ్లోనే the best famous coffee అంటే luwak coffee. So అది యాక్చువల్గా రాకేష్ ట్రై చేశాడు, నేను జస్ట్ ఒక సిప్ అట్లా ట్రై చేశాను కానీ ఏమో ఆ ఫీల్తో నాకు తాగాలనిపించలేదు. సో అది మేము వెళ్తుంటే దారిలో కనిపిస్తే అక్కడ చూసాము కానీ అక్కడ ట్రై చేయలేదు. నెక్స్ట్ కాఫీ కాఫీ ప్లాంటేషన్కి వెళ్తాము, అక్కడ ట్రై చేస్తాము. అండ్ ఇప్పుడైతే మేము tanah lot టెంపుల్కి వచ్చేసాము, ఎంట్రన్స్లో ఉన్నాము. ఇక్కడ నుంచి నడుస్తూ ఇంకా ముందుకెళ్తే మనకు బీచ్ కనిపిస్తుంది.
ఇదంతా స్ట్రీట్ లైన్. ఈ స్ట్రీట్ నుంచి ఈ స్ట్రీట్స్ నుంచి వెళ్తే అక్కడ మీకు కనిపిస్తుంది కదా గేట్ లాగా, గేట్ వెనకాల ఓషన్ అండ్ దాని పక్కన మిడిల్లో ఉంటుంది అనమాట, బీచ్ మధ్యలో టెంపుల్ ఉంటుంది.
ఇక్కడ అది పెట్టుకుంది అదే రేటు ముందు ఫోటో అవుతుంది.
చూడండి.
కూడా పెట్టుకుంటారు.
వస్తున్నాయో. నార్మల్ టైంలో అంత వాటర్ లేకుంటే మాత్రం మనకి లోపలికి అలో చేస్తారంట. వాటర్ ఉంటే మాత్రం లోపలికి అలో చేయడం కష్టం. మేము ఉన్నప్పుడు కూడా చాలా వాటర్ ఉండే లోపలికి అయితే అలో చేయలేదు. అండ్ bali లో మోస్ట్లీ హిందూసే ఎక్కువ, నైంటీ పర్సెంట్ హిందూసే ఉంటారంట. సో అందుకే ఇక్కడ టెంపుల్స్కి చాలా ఇంపార్టెన్స్. అండ్ ఎక్కడ చూసినా టెంపుల్స్ అండ్ ఎక్కడ చూసినా గేట్స్ మనకి ఇక్కడ ఎంటర్ అయ్యేటప్పుడు కనిపించాయి కదా. bali లో మెయిన్ మనకి ఎక్కడ చూసినా గేట్స్ టెంపుల్స్ అయితే చాలా కనిపిస్తాయి. సో మనం టెంపుల్ లోపలికి వెళ్ళడానికి స్టెప్స్ తీసుకొని పైకి వెళ్తే మనకు మిడిల్లో కనిపిస్తుంది కదా టెంపుల్. సో అదే అనమాట ఫేమస్ టెంపుల్, bali లోనే వన్ ఆఫ్ the best టెంపుల్స్లో ఇది కూడా ఒక బెస్ట్ టెంపుల్ అనమాట tanah lot temple. చూస్తున్నారు కదా వేవ్స్ అనేవి ఎలా వస్తున్నాయో. అండ్ ఈ టెంపుల్ కూడా సిక్స్టీన్త్ సెంచరీలో కన్స్ట్రక్ట్ చేశారంట. ఒక tanah lot temple means సముద్రం లేదా నీటిలోని ప్రదేశం అని మీనింగ్. అండ్ ఈవినింగ్ టైంలో ఇక్కడికి వస్తే మనం సన్సెట్ అనేది బాగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ టైమింగ్స్ కూడా టెంపుల్ టైమింగ్స్ మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సెవెన్ పిఎం వరకు మనకు ఉంటుంది. అండ్ ఎవ్రీ ఇయర్ ఇక్కడ సెలబ్రేషన్స్, మ్యూజిక్ కానీ డ్యాన్స్, హోమాలు కూడా చేస్తారంట ఈ టెంపుల్ దగ్గర. అండ్ ఈ టెంపుల్ని ప్రొటెక్ట్ చేయడానికి కొన్ని స్నేక్స్ కూడా ఈ టెంపుల్ చుట్టూ ఉంటాయంట. సో అవే ఈ టెంపుల్ని ప్రొటెక్ట్ చేస్తాయని వీళ్ళు నమ్ముతారు. చూస్తున్నారు కదా టెంపుల్ ఎలా ఉందో, సూపర్గా ఉంది అసలు. ఫుల్ వాటర్, వాటర్ మధ్యలో టెంపుల్. అండ్ ఈ టెంపుల్ కూడా ఒక స్టోన్ పైన కన్స్ట్రక్ట్ చేశారంట. ఎందుకంటే వాటర్ ఎక్కువ వచ్చినప్పుడు మాత్రం మనకు అది ఫ్లోట్ అయినట్టు కనిపిస్తుంది వాటర్లో. వాటర్ లేనప్పుడు నార్మల్ స్టోన్ పైన అది ఉన్నట్టుగా మనకి తెలుస్తుంది. బట్ లొకేషన్ మాత్రం సూపర్గా ఉంది. bali కి వచ్చిన వాళ్ళు మాత్రం కంపల్సరీ ఈ ప్లేస్ అయితే విజిట్ చేయాల్సిందే.
So next coffee ప్లాంటేషన్కి వచ్చినాము. సో ఇక్కడ గార్డెన్ లాగా ఉంది కదా, ఇందులో cloves, cinnamon, cardamom, ginger, red ginger, avocado అన్ని రకాల ట్రీస్ ఉన్నాయి. సో తను అదే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. వీళ్ళు వచ్చిన టూరిస్టులకి గైడ్ చేస్తూ ఇంకా అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ వీళ్ళ దగ్గర టీ కూడా ఇక్కడ ఉన్న వాటితోనే మనకి అప్పటికప్పుడు చేసి శాంపుల్ టెస్ట్ లాగా చేపిస్తారనమాట, ఫ్రీ అనమాట. సో మేము కూడా ట్రై చేద్దామని చెప్పి వచ్చాము ఇక్కడికి.
Ginger tea.
Yeah, ginger tea, yeah.
Yeah, yeah, ginger tea.
Also, we have red ginger tea. This is red ginger tea. Like for flu, if you have flu, you have really bad cold, so you can drink this red ginger tea. And also, we have tea from uh, turmeric. This one, this is a turmeric. And this is the other type of coffee, coffee robusta.
Mm-hmm.
Okay. And also we have coffee from ginseng. Like in China, they do have tea, ginseng tea, but here we have coffee ginseng. And there's no flower. There's no clove. Yeah, there's a clove. There's some some clove already. Yes, darling.
Oh, this one.
There's a ginger
Clove.
No, clove, yeah.
clove. Yeah.
Oh, clove and cinnamon.
That's, that's cinnamon.
I know. Clove is really, really nice.
Yeah, yeah.
Yeah, yeah. There you go. I'll go get the cinnamon for you. One minute.
Yes, it's all
This is uh, cinnamon, right?
Cinnamon, yeah.
Yeah. Um, where is clove?
You want it?
Where is clove?
Yes, madam.
No, no, clove.
clove.
Oh, the clove. I think they do have somewhere here, but I'm not sure.
Niki, Niki, Niki. Hey, udah deh.
Yeah, yeah, this one, right?
There you go. Yeah, there you go. You can you can take if you like.
Not yet.
Not yet, not yet, this one.
It is not yet. Uh,
No, oh, not yet. Thank you, darling. Okay.
come.
Okay.
Yeah, cinnamon. Can I see cinnamon?
Yeah. Cinnamon. Cinnamon is from the skin.
In that's not.
So we the skin of the trees.
From the skin, from the tree.
Okay.
Skin from the
They will make a cinnamon stick.
Okay.
And యాక్చువల్గా మేము ఇక్కడికి వచ్చింది ఎందుకంటే luwak coffee try చేద్దామని వచ్చాము. నార్మల్ కాఫీకి luwak కాఫీకి డిఫరెన్స్ ఏంటంటే, నార్మల్ కాఫీ అందరికీ తెలిసిందే, కాఫీ బీన్స్ నుంచి మనకి కాఫీ పౌడర్ అనేది రెడీ చేస్తారు. అండ్ luwak coffee ఎలా చేస్తారంటే, మనకు ఇక్కడ కనిపిస్తుంది కదా mangoos, mangoos అనే యానిమల్కి కాఫీ బీన్స్ ఫీడ్ చేస్తారంట. ఆ మంగూస్కు ఉండే డైజెస్టివ్ సిస్టమ్ వల్ల అది తీసుకున్న కాఫీ బీన్స్ అనేవి డైజెస్ట్ అవ్వవు, పూపు రూపంలో అలానే బయటకు వచ్చేస్తాయి. సో ఆ కాఫీ బీన్స్ని ఎక్స్ట్రాక్ట్ చేసి డ్రై చేసి రోస్ట్ చేసి పౌడర్ లాగా చేస్తారు. అదే luwak coffee powder. And normal కాఫీని ఎందుకు ఇలానే చేస్తారు అంటే, luwak యొక్క డైజెస్టివ్ సిస్టమ్ వల్ల దాని బాడీలో కొన్ని చేంజెస్ అవుతాయంట. దానివల్ల కాఫీ బీన్స్కి ఆ టేస్ట్ అనేది వస్తుందంట. Luwak is one of the most expensive and unique coffees in the world. So మేము అక్కడికి వెళ్ళే వరకు మాకు తెలీదు, అంటే mangoos పూప్తోని కాఫీ కాఫీ పౌడర్ చేస్తారు, అది కూడా వరల్డ్లోనే famous coffee and healthiest tastiest అని. సో అక్కడికి వెళ్ళాకనే తెలిసింది. సో ఇక్కడ ఆమె ప్రాసెస్ అదే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది మాకు.
They're eating the coffee. Yeah.
Yeah.
This is dry already. So inside here, there's the coffee beans. So the coffee bean, they have cover. They have a skin here.
So we have to put in hot water to get the beans out. Otherwise, they're very strong, stick together. That's the bean. After wash out and dry under the sun, it came like this one and ready to be roasted.
Oh
This coffee, darling. Coffee beans, yes.
okay.
And then we are roasting it like that. Will take around forty minutes until the coffee changes the color like this one.
Mm-hmm.
So this is after roasting. You can smell after roasting.
Mm-hmm.
Yeah.
బాగుందా?
Nice, can smell? It's really nice.
Yeah,
Wait, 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 wait.
Yeah, yes, Mm, it's already clean.
the same feel అదే. Nice smell. Yeah.
Yeah. Okay. And how we make a powder by like this one. After they are roasted, we have to crush like this.
Oh
After crushing, and then we have to filter to get the final. So this is the long journey to make a final of roast.
oh okay.
Because we're not using
ఎంత చేస్తే last.
Adi, don't touch that.
No, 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 don't touch, don't touch.
yes, coffee, darling. It's all right, that's coffee. And we have to tap our coffee right here.
What is that?
Yeah, this one is the Bali coffee powder, madam, the original one.
Okay.
So the farmer collect.
Not Luwak, not Luwak.
This is the luwak.
Luwak we don't want, we try that.
Yeah, you can you can smell.
Yeah.
Mm-hmm.
No problem. Therapy for Parkinson's disease, like old people, they can drink like a therapy coffee.
This is uh, Bali coffee powder, right? And this one?
Yeah, this is Bali coffee. This is the luwak from the mangoose.
Luwak means that mangoose cat.
Mangoose. Mm-hmm.
Oh. Yeah.
Yeah, they are good therapy for Parkinson's disease. If you have like a tremor, shakiness, luwak coffee is the best for the therapy.
Yeah.
So they are kind of comfortable, make you comfortable.
Mm.
The second one is lemon grass tea.
You try.
Mm, I don't want to try.
Mm, it's nice actually.
So this is lemon grass tea, second one.
Mm-hmm. Adi, wait, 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 wait. Don't, don't come, please.
ఇది బాగానే ఉంది.
ఇక్కడ మాకు కొన్ని టీ శాంపిల్స్ ఇచ్చారు ట్రై చేయమని. అంటే న్యాచురల్గా ginger, red ginger, cardamom, cinnamon, turmeric. So అట్లా కొన్ని టీ శాంపిల్స్ ఇస్తే ట్రై చేసాము. మరీ టేస్ట్ కాదు కానీ ఓకే, జస్ట్ ఇంకా ఆ ఫ్లేవర్తో ఉన్నాయి, ట్రై చేయొచ్చు. ఇంకా లాస్ట్లో ఇదంతా అయిపోయినాక luwak coffee try చేసాము. బట్ అదైతే కొంచెం ఆ ఫీల్తోనైతే మాకు తాగాలనిపించలేదు అసలు. ఒక సిప్పు ఒక సిప్పు ట్రై చేశాను నేను, ఆకాష్ కూడా జస్ట్ ఒక సిప్ అలా ట్రై చేశాడు. బట్ ఒక different experience.
Wait, wait. Once, um, mm.
Hah?
దాని తర్వాత నువ్వు
And mommy try, you try, okay?
Rosella means
Itu satu.
Don't know, Rosella is a hibiscus.
Ya, besok kita daftarin dulu semua.
Mm, and then what is this? This is red ginger tea.
Mana? Kalau ada apa-apa di dalam
Mm. This is red ginger is too too hot.
Yeah, ginger is uh,
That is too hot. Yeah, this is red ginger.
మొత్తం.
అండ్ ఇక్కడ నుంచి నెక్స్ట్ సెమిన్యాక్ బీచ్కి వెళ్తున్నాము evening time. So mostly evening time అవుతుంది బీచ్. ఇంకా అన్ని ప్లేసెస్ కవర్ చేసి ఇంక ఇది కూడా మాకు వెళ్ళే దారిలో దగ్గరలో ఉంటే ఈ బీచ్ కూడా కవర్ చేద్దామని వచ్చాము, సన్సెట్ వ్యూ చూద్దామని. అండ్ bali లో ఏంటంటే మనకి హిందూ ట్రెడిషన్స్ మనం ఎలా ఫాలో అవుతామో ఇక్కడ కూడా హిందూస్ నైంటీ పర్సెంట్ హిందూసే ఉంటారంట bali లో కూడా. సో ఇక్కడ ఎక్కడ ఏ షాప్స్లో కానీ చిన్న చిన్న షాప్స్ ముందు అట్లా చూస్తే ఇక్కడ చిన్న ఆకులో ఫ్లవర్స్, పసుపు, కుంకుమ, అగర్బత్తి ఇంకా సంథింగ్ అందులో ఏమో వేసి పెట్టారనమాట. ప్రతి ఒక్క షాప్ ముందు చిన్న చిన్న ఆ ప్లేసెస్లో గల్లీల్లో కూడా పెట్టారు. పెడితే మేము డ్రైవర్ని అడిగామన్నమాట నార్మల్గా అదేంటి మీకు ట్రెడిషన్ అంటే తను చెప్తున్నాడు. సో మనకి ఇంట్లో మనం దీపం పెట్టుకొని మనం ఎలా పూజ చేసుకుంటామో ఇక్కడ బాలీనీస్ కూడా అలానే ప్రతి ఒక్క షాప్ ముందు మార్నింగ్ లేవగానే డే స్టార్ట్ స్టార్ట్ అవ్వడంతోనే అలా పెట్టుకుంటారంట. సో అనిపించింది ఇక్కడ వీళ్ళు కూడా మన హిందూయిజానికి ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చి ఇలా చేస్తారా అనుకున్నాము. సో మొత్తానికైతే మా డే అయితే ఇలా ఫినిష్ అయిపోయింది, డే ఫోర్ బ్లాగ్. నెక్స్ట్ వీడియోలో డే ఫైవ్ది షేర్ చేస్తాను. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Until then take care, bye.